ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాజ్యాంగేతర శక్తులు రెడ్ బుక్ పాలన జరుపుతున్నటువంటి సాదృశ్యాలు కోకోలలో. ప్రజలు మ్యాండేట్ ఇచ్చింది, అధికారం ఇచ్చింది, వారికి ఏదో వాళ్ళకి చెప్పిన ప్రామిస్లు, వాళ్ళకి చెప్పినటువంటి మాటలు నెరవేరుస్తారని. అవి గాల్లో కలిపేసి తుంగలో దొక్కేసి వీళ్ళ వ్యక్తిగత కక్షల కోసం ఈ రాష్ట్రాన్ని, ప్రభుత్వ అన్ని సంస్థల్ని నిర్వీర్యం చేసి వాళ్ళు సామాన్య ప్రజల మీద వాళ్ళు దండయాత్ర చేస్తూ వస్తారు ఉన్నాయి. మోస్ట్లీ ఈ మధ్య అందరికీ తెలుసు, సోషల్ మీడియా కార్యకర్తల్ని ఒక్కోరిని ఇరవై ముప్పై కేసుల్లో ఇరికించి ప్రతి స్టేషను అంటే కుప్పం టు శ్రీకాకుళం తిప్పినటువంటి సాదృశ్యం. ఇక్కడ కూడా వాళ్ళకి ఇష్టపడకపోతే ఒక కేసు పెడతారు, ఇమీడియట్గా చల్లగా పది కేసులు రిజిస్టర్ అయి ఉంటాయి వేరే స్టేషన్లో. సో ఏ రిలీజ్ అయితే ఇమీడియట్గా పట్టుకుపోతున్నారు. అది రెగ్యులర్ ఫినామినా. కాబట్టి ఇంత దుర్మార్గంగా న్యాయ వ్యవస్థని తప్పుదోవ పట్టిస్తున్నటువంటి పరిస్థితులు చూస్తాం. Will fight it. Police direction కాదు కానీ త్రిబుల్ వన్ సెక్షన్ పెట్టాలంటే కొన్ని పారామీటర్స్ ఉండాలి. ఆర్గనైజ్డ్ క్రైమ్ అయి ఉండాలి. అది ఆర్గనైజ్డ్ క్రైమ్ అంటే డెఫినేషన్ నేను నలుగురు కూర్చొని నేను చెప్పినట్టు చీట్లాట ఆడుతున్నా కూడా ఆర్గనైజ్డ్ క్రైమ్ అంటే వాళ్ళు కూడా పెడతారా? త్రిబుల్ వన్ త్రిబుల్ వన్ అనేది పార్లమెంటరీ కమిటీ రిపోర్ట్. వాళ్ళు ఇచ్చినటువంటి కారణాలు ఏంటంటే ఐపీసీలో సరైన సెక్షన్స్ లేవు కాబట్టి కొన్ని, ఏది ఆర్గనైజ్డ్ క్రైమ్ డీల్ చేయడానికి, land grabbing, contract killing, cyber నేరగాళ్ళు, బ్యాంక్ ఫ్రాడ్స్, వీళ్ళ వాళ్ళని ధీటుగా చట్టం ముందు తీసుకొచ్చేదానికి పెట్టారు. కానీ ఈ రాష్ట్రంలో త్రిబుల్ వన్ అనేది చాలా అబ్యూస్ జరుగుతుంది. Will expose it to honourable court. ఒకటే అండి, ఇది ఎంతవరకు స ఆర్టికల్ నైన్టీన్ ఇచ్చినటువంటి భావస్వేచ్ఛ ప్రకటన, దానికి కొన్ని రెస్ట్రిక్షన్స్ ఉన్నాయి. ఆ రెస్ట్రిక్షన్లోకి వస్తాయా రావా, ఎంతవరకు ఎక్సీడ్ అనేది కోర్టు వారు నిర్ణయిస్తుంది, మనం కాదు నిర్ణయించేది. కానీ దానికి సంబంధించినటువంటి సెక్షన్లు దానికి పెట్టండి, ఇబ్బంది లేదు. దానికి మించి త్రిబుల్ వన్ పెట్టి వేధించడం అనేది దుర్మార్గం. చారిటీ బిగిన్స్ ఎట్ హోమ్ అని ఇంగ్లీష్లో ఒక సామెత ఉంది. చారిటీ బిగిన్స్ ఎట్ హోమ్, దానం నీ ఇంటి నుంచి బిగిన్ కావాలా. ఒక్కసారి మీరు చరిత్ర తీసుకోండి, మీ కార్యకర్తలు, మీ సోషల్ మీడియా వర్కర్సు, వైసీపీ కార్యకర్తలు కానీ వైసీపీ పార్టీ లీడర్లు కానీ ఒక చిన్న పాపను కూడా ట్రోల్ చేశారు ఫ్యూ డేస్ బ్యాక్. మీకు అది అయ్యో అనిపించలేదా? ట్రోలింగ్ ఎవరైనా ఆపారా? వాళ్ళు ముద్దాయిగా నిలబడ్డారా? ఈ వ్యవస్థ ఏం చేస్తుంది? పోలీస్ వ్యవస్థ ఏం చేస్తుంది? మేము ఇచ్చిన రిపోర్ట్లు ఏం చేశారు?
ఓకే.
మేము ఇదే విధమైన రిపోర్ట్లు ఇస్తే దాన్ని ఏం చేశారు మీరు? రిపోర్ట్లు స్వీకరించారా? కేసులు పెట్టారా? అది మీకు అవపడలేదా? మీరు ప్రశ్నించాల్సిన బాధ్యత మీకు ఉంది జర్నలిస్ట్గా. వైసీపీ ప్రభుత్వంలో ఎవరిని ఇట్ట వేధించి స్టేషన్ స్టేషన్ తిప్పలే. మీరు ఒక్క సాదృశ్యం చెప్పండి. ఒక్క మనిషి మీద ఇరవై కేసులు పెట్టి ఒక్క కేసులో రిలీజ్ అవుతున్న మళ్ళీ పీటీ వారెంట్లు ఇచ్చి, రిలీజ్ కాకుంటే పీటీ వారెంట్ ఇచ్చి రిలీ రిలీజ్ అవుతున్న బయట జీప్లో ఎక్కించిన కేసు ఒక్క సాదృశ్యం చెప్పండి వైసీ వైఎస్ఆర్సీపీ పార్టీ గవర్నమెంట్లో లేదు. మీరు చెప్పండి, ఒక్క సాదృశ్యం చెప్పండి. లేదు.
వారు రెండు విషయాలంటే, జైల్లో ఉంటే పీటీ వారెంట్లు పది పీటీ వారెంట్లు వస్తాయి. ఒకవేళ ఆ కోర్టులో బెయిల్ తీసుకో బయటకు వస్తే ఇమ్మీడియట్గా జీప్ బయట పెట్టుకుంటారు, ఎత్తుకు వెళ్ళిపోతున్నారు. సరే, ఇచ్చాపురం నుంచి శ్రీకాకుళం దాకా స్టే ఒకే ప్రతి స్టేషన్లో కేసు రిజిస్టర్ చేస్తున్నారు. అది అన్నీ ఒకే దగ్గరికి తీసుకురావడం దానికి కోర్టులో రిట్ వేసుకోవాలి, అది నెక్స్ట్ స్టెప్.